ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తల్లి తండ్రి అందరి సహాయం చేయాలి ఏదైతే పెద్దలు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునే ప్రతి చేయమని వేడుకుంటున్నాం కలిగి ఉండాలని ఆ న్యాషలిస్టు పద్దకుందరందో సహాయం చేయాలి కేసు తీస్తున్నామని

ಸೆಲೂನ್ ತಿಂಡಿಯಾ ಮುಂದರೋ ಸೆಲೂನ್ ಡೌನ್ ಓ ಸೆಲ್ಲೂಲ್ ಡೌನ್ ಅನ್ನ ఈ స్థలము మీది సమయం తరతరాలు జ్ఞాపకం ఉంచుకునేటువంటి నేస్తం కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్థుతిస్తూ ఉన్నాం ఈ స్థలమందు మీకు అనుదృష్టి ఉంది మా మరు ఆలకించు వాడవు మీరే తండ్రి ఈ యొక్క ప్రశస్త దినమున మీ సంగతులు మాకు తెలియచేయండి ఈ కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాను కీర్తన ద్వారా వాక్య మీరే మహిమ పొంది మీ వాక్కులు మాకు వినిపించి నీ శుభకరమైన ఆశీస్సులతో మమ్మల్ని పంపించమని క్రీస్తు పేరిట ప్రార్థన చేసి ప్రారంభించుకుంటున్నాము తండ్రి ఆమేన్ కూర్చున్నాం ఒక పాట పాడుకుందాం భజన చేయుచు భక్త పాలక అనేటువంటి కీర్తన పాడుకుందాం డెబ్భై తొమ్మిదవ పాట పేజ్ నంబర్ నలభై ఆరు భజన చేయొచ్చు భక్త పాలక ప్రస్తు నామును भजन चेयुषु भक्तपालक प्रस्तुतिंशु निनामोनो वृजनमूलपै जय मुनीचिन विजयुडा निनु वेडुकुन्दुनु जनचेयुचु भक्तपालकप्रस्तुतिञ्चुनि नामोनु दिव्यपदविनि विडिनीव दीनुडवै पोट्टिनाव भव्यमैना बोधनिन्नो बागुगा बागुग जनचेयुचु भक्तपालक प्रस्तुतिञ्चु निरुलगावनु परमुण्डी धरकुनीवचिनाव परुडनैना नी धरकु नीप्रणमुनर्पिन् భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నినామోను చెడిన వాడ నైను జేరీసి బ్రోచి నావు పడిన నాదు కోతి నుండి పైకి లే నేతి భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నినామమును ఎంత ప్రే ఎంత కృప ఏసయ్య నీకు ఇంత అనివ నింపని నో నెవనికి సాధ్యం गादु भजन चेयुचु भक्तपालक प्रस्तुतिञ्चु निनाममोनु वृजनमुलपै जयमुनिचिन विजयुडा निनु वेडुकोन्दुनु भजन चेयुचु भक्तपालक ప్రస్తుతించు నినామమును కీర్తన ద్వారా దేవునికి మహిమ దేవుని వాక్యాన్ని చదువుకుందాం ఈ సందర్భానికి సిద్ధపరిచిన వాక్యము శుభవార్త మొదటి అధ్యాయము పదిహేడు వచ్చినాన్ని చదువుతున్నాను శ్రద్ధగా ఆలకించు మనవి లూకా వన్ అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును అతడు పుట్టినందున అనేకులు సంతోషింతునెను పిల్లరా మానవ జన్మ చాలా ఉత్తమమైనది అని చెప్తారు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మానవ జన్మ దక్కదు అని కూడా మాట్లాడుతూ ఉంటారు దేవుని మహాకృప వలన ఇక్కడ బాప్తిష్మమిచ్చి యోహాను గురించి వ్రాయబడినటువంటి మాట ప్రవచనం అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు ఇది చాలా అతి కొద్ది మంది జీవితాల్లోనే జరుగుతూ ఉంటుంది కీర్తిశేషులు సాక్షి శేషులు అయినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విషయంలో పరిశీలిస్తే వారిది సంతోషకరమైన జన్మ ఆ పుట్టుక చాలా సంతోషకరం ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్పే వాక్యం యొక్క అంశం ఏమిటంటే డిలైట్ఫుల్ బర్త్ సంతోషకరమైనటువంటి జన్మ ఎందుకు దానికి నాలుగు కారణాలు ఇక్కడ ఉన్నాయి ఒక వ్యక్తి జన్మించటం జీవించటం మధ్యలో పనిచేయటం తన ప్రయాణాన్ని ముగించటం ఈ నాలుగు ఘట్టాలు పరిశీలన చేస్తే వారిది సంతోషకరమైన జన్మ అనటానికి నాలుగు ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి మొదటి కారణం ఏమిటంటే అక్కడ ప్రభువు మొదటి మొదటిగా వారు దేవుణ్ణి కలిగి జీవించారు ఫస్ట్ ఆఫ్ ఆల్ గాడ్ ద గాడ్ దేవుడు లేకుండా ఏదీ లేదు సుఖ సంతోషాలకు కరణభూతుడు ఆయన రక్షణకర్త సృష్టికర్త ఆదరణకర్త ఆయన రెడ్డి గారి జీవితంలో దేవుణ్ణి ముందు పెట్టుకునేవారు ఆయన ఆయన యొక్క వా ఎప్పుడు కూడా అంటే పరిశుద్ధత ఉన్న చోట ప్రభు నివసిస్తాడు ప్రభు నివసించిన చోట ప్రజలందరూ ప్రహర్షిస్తారు దేవుణ్ణి దేవుని వాక్యాన్ని కలిగి ఆయన ముందుకు వెళ్ళేవారు ఒకవేళ హృదయంలో దేవుడు ఉండి పని చేస్తే ఆ పని ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా సత్ఫలితాన్ని ఇస్తుంది ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు దానికి కారణం ఆయన దేవునికి ప్రథమ ప్రాధాన్యతనిచ్చారు దేవుని వాక్యము దేవునికి ప్రార్థన చేయటం ఇది సత్ఫలితాన్ని ఇస్తుంది అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ ఆయన లేకుండా నేను లేను ఆయన ఇచ్చిన ఆయుష్కాలాన్ని నేను అనుభవిస్తున్నాను ఆయన ఇచ్చినటువంటి ఆయుష్ కాలంలో అనేకులకు నా చేతనైనంత సాయం చేస్తారనే ఉద్దేశం అనమాట మొదటి కారణం గాడ్ దేవుడు రెండవది ఆయన సంతోషకరమైన జన్మ అనటానికి రెండవ ప్రధాన కారణం ఏమిటంటే గాడ్స్ లవ్ ద లవ్ ఆఫ్ గాడ్ దేవుని ప్రేమను కలిగి ఆయన జీవించారు ఆయన ఎంత ప్రేమామయుడో ప్రజలందరి పాపముల కొరకై సిలువేసి మరణించడి మర మూడవ దినాన్ని తిరిగి లేచినట్టు ఆయన ప్రేమ అపరిమితమైనది కదా అక్కడ వ్రాయబడిన మాట తండ్రుల హృదయంలోను పిల్లల తట్టునకు త్రిప్పుట్టకు ఉంది పదిహేడు వచ్చంలో తండ్రికి పిల్లల మీద ఎప్పుడు కూడా ప్రేమే ఉంటుందండి ప్రేమ తప్ప మరేది కూడా ఉండదు అందుకనే ప్రేమ సహిస్తుంది అంత ప్రేమను కేవలము రాజశేఖర గారు తన కుటుంబానికి మాత్రమే కాకుండా సమాజానికి కూడా సమపాళ్లుగా పంచారనమాట దేవునికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చారు రెండవదిగా దేవుని ప్రేమను కూడా పంచారు అంటే తండ్రి స్థానం తన కుటుంబానికే పెద్ద దిక్కుగా కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా పెద్ద దిక్కుగా ఆయన నిలిచారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ దేవుని వాక్యమును బట్టి మాట్లాడుతున్నాను పిల్లర ఏ పక్షపాతం లేకుండా పరిపాలన ఆ ప్రేమ ఆయన చిరునవ్వులోనూ ఆయన చూపులోను ఆయన యొక్క వ్యవహార శైలిలోను కూడా చూడగలుగుతూ ఉన్నాం చూశాం ఇప్పటికీ మర్చిపోలేకుండా ఉన్నాం అందరికీ ఆ ప్రేమను పంచటం ఒక ప్రొఫెసర్ గారు ఎలా అన్నారు ప్రే అంటే ప్రేరేపించబడుట మా అంటే మరిచిపోలేకుండుట అని ఎప్పటికీ కూడా మర్చిపోలేనట్లుగా ఆయన దైవ ప్రేమను ప్రజలకు పంచారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ మూడవ కారణం ఇక్కడ ఏముందంటే అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పుట ఎవరు అవిధేయులుగా ఉన్నారో వారు నీతిమంతుల జ్ఞానం వైపు తిప్పటానికే ఆయన జన్మించి ఉన్నారు దట్ మీన్స్ మూడవది ఏమిటంటే అవేర్నెస్ అందరికీ అవగాహన కలిగించారు చీకట్లో ఉన్న వారికి వెలుగులోనికి తీసుకొచ్చారు చెడ్డ పరిస్థితుల్లో ఉన్నవారిని మంచి పరిస్థితికి తీసుకొచ్చారు ఉన్న ఉన్నవారిని ప్రగతి వైపు నడిపించారు కష్టంలో ఉన్న వారికి సుఖం ఈ విధంగా కలుగుతుంది అని ఆయన ముందుండి నడిపించారు అవేర్నెస్ కలిగించారు చాలామందికి ఈరోజు అవగాహన తక్కువగా ఉంది ఎందుకంటే అవేర్నెస్ కలిగించినప్పుడు ఆ యొక్క పరిజ్ఞానం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ప్రహర్షిస్తారు వారి జీవితం డెబ్బై ఐదు వసంతాలు పూర్తయినాయి సంతోషకరమైనటువంటి జన్మగా మరపురాని మరువలేనటువంటి మహా నేతగా చిరస్మరణీయులుగా ఉండిపోయారు అందుకనే వారిని కీర్తిశేషులని మాత్రమే కాకుండా సాక్షి శేషులు కూడా అంటారు అంటే గొప్ప సాక్ష్యాన్ని వారు మిగిల్చి వెళ్ళారు ఈ భూమి మీద ఆయన అనేకులకు అవేర్నెస్ కలిగించారు చెడు చెడ్డు చెడ్డు పరిస్థితుల్ని తీసివేశారు బేదరికం నుంచి మీరు అలా ఉండుట నాకు ఇష్టం లేదు అన్నారు ఏ విధంగా వారు బాగుపడాలో మీరే కాదు మీ పిల్లలు కూడా బాగుపడాలని ఒక ప్రగతి బాటలోనికి వారు నడిపించినట్లుగా చూస్తూ ఉన్నాం సో వారిది సంతోషకరమైన జన్మ అంటానికి అవేర్నెస్ కలిగించటం మరొక కారణం ప్రిల్లరా నాలుగవది చివరి కారణం ఏమిటంటే అక్కడ రాయబడినటువంటి మాట ఏలియా యొక్క ఆత్మయో శక్తియో కలిగిన వాడై ముందుగా వెళ్ళుట ముందుగా వెళ్ళుట క్రీస్తు ప్రభువారి లోకానికి రాకమునుపు ముందుగా వచ్చిన ఆయన బాప్తిస్మమిచ్చి యోహాను ఇక్కడ నేను ఎందుకు ఆపాదిస్తున్నాను అంటే ఆ దేవుని ఆత్మయు శక్తియు కలిగి ఉండటం అంటే నాలుగో విషయం ఏమిటంటే డివోషనల్ డెడికేషన్ దైవిక సమర్పణ ఉంది ఆయనకి ఒక పనికి నడుం బిగించారు అంటే వెనుకంజ వేయలేదు అది ప్రజలకు మేలు చేసేదైతే ఎవరిని లెక్క చేయలేదు సత్ఫలితాన్ని ఇచ్చేదైతే ఎంతమంది సతాయించినా కూడా ఆయన ఆగలేదు దట్ ఈజ్ దట్ ద రీజన్ ఏమిటంటే డివోషనల్ డెడికేషన్ దైవికమైనటువంటి సమర్పణ కమిట్మెంట్ కరెక్ట్ అయితే ఎలాంటి కన్వర్సేషన్స్ ఇక్క ఉండవండి పిల్లలు కన్వర్సేషన్స్ అది ఏముండదు ఉండదు కమిట్మెంట్ అనేది కరెక్ట్గా చేసుకున్నారు ఆయన ఆ డెడికేషన్ ఆ ప్రతిష్ఠించుకున్నారు మంచి కొరకై నేను ముందు నిలబడతాను అందుకనే వారిది సంతోషకరమైన జన్మ అంటున్నాను ప్రజలను సిద్ధపరచుట తను సిద్ధపడి అనేకులు సిద్ధపరచు వారు నాయకులు తను పరిపుష్టి కలిగిన ప్రాధాన్యత కలిగిన చైతన్యాన్ని తీసుకొచ్చిన నాయకుడైతే ఆయన బాటలో అనేకుని నడిపించారు తన కుటుంబస్తులను సమాజాన్ని కూడా నాయకులుగా తీర్చిదిద్దారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ దైవిక సమర్పణ సగంలో ఆగదండి ఎప్పుడూ కూడా అది ఆ జన్మాంతం కూడా సాగిపోతూ ఉంటుంది కొనసాగిపోతూ ఉంటుంది అందుకే వారిని సంతోషకరమైన జన్మ అంటున్నాం అంటే అనేక తరాలకు సిద్ధపరచుట నేటికి నేను అనుకుంటాను మరికొన్నేండ్లు బహు సంవత్సరములు కూడా మహానేతను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం డెబ్బై ఐదు వసంతాలే కాదు అనేక సంవత్సరాల పాటు ఆ మహానేతను జ్ఞాపకం చేసుకుంటాం కారణం వారి జీవితం మరుపురాని ఘట్టం అనేకులకు స్ఫూర్తినిస్తుంది చైతన్యాన్ని రగిలిస్తుంది మహానేతను మరో లేకుండా చేస్తుంది ప్రిలరా వారు దేవుణ్ణి కలిగి ఉన్నారు దేవుని ప్రేమను కలిగి ఉన్నారు ఆయన అనేకులకు అవగాహన కల్పించిన స్థితిలో ఉన్నారు చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించారు అంతేకాదు దైవిక సమర్పణతో ఆయన ముందుకు వెళ్ళిపోతున్నారంతే దేవుడు పిలిచిన పిలుపుకు తగ్గట్టుగా వెళ్ళిపోయారు గాడ్ ద లవ్ ఆఫ్ గాడ్ అవేర్నెస్ అండ్ డివోషనల్ డెడికేషన్ ఖచ్చితంగా గ్లాడ్ సంతోషం ఆయన జీవితంలో సంతోషం ఎవ్వరు శత్రువు ఎదురు పడినా సరే చక్కని చిరునవ్వుతో పలకరించి ఎంతగానో వారి జీవితాల్లో కూడా గుర్తింపుగా మిగిలిపోయారు పిల్లరా ఆ మహానేతను జ్ఞాపకం చేసుకున్నట మనకెంతో ఆశీర్వాదం దేవుని వాక్యం సెలవిస్తోంది నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు ఎప్పటికీ కూడా మరువలేము ఆ మరపురాని జ్ఞాపకం సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనేకులకు కళ్ళారా చూపించారు దేవుని మహాకృపలో అరవై సంవత్సరాల భూమి మీద సంచరించి ఆయన అరవై సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాలకు సరిపడా జ్ఞాపకాలను మిగిల్చారు కాబట్టి అట్టి మహానేతను తలపోసుకుంటూ దేవుని స్థుతిస్తూ ఘనమైన నివాళి గాక ఆమె అందరూ కండ్లు మూసుకొని కొన్ని క్షణాలు మహానేతకు ఇట్స్ గ్రేట్ ట్రిబ్యూట్ ఘనమైన నివాళి సమర్పిద్దాం మౌనంగా మౌనంగా దగల వారి పై దయచు పింఛును కటిు లాడలా దయ చుపించును కటి డలాకటము చూపును गर्विष्टुन योगर्वमुनचुनु सर्वमुनेरीन सर्वाधिकारि सर्वा एहो కల సంతోషమునకు కారణభూతుడా ఆశీర్వాదకర్త ప్రశాంత జీవితాన్ని కలుగు చేసే నీకు స్తోత్రములు నీ మహాకృపచేత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఏడవ తేదీన నీ కుమారుడు రాజశేఖర రెడ్డి గారి భూమి మీదకి తీసుకొచ్చారు కారణ జన్ముడుగా అనేక పరిస్థితులకు కారణభూతుడుగా నువ్వు అతన్ని ఉంచారు తండ్రి స్తోత్రాలు ఎన్నో పల్లాలు అరమరికలు లేకుండా ప్రతి పరిస్థితుల్లో కూడా ప్రశాంతమైన ప్రయాణంతో ముందుకు బిగించి వెళ్ళారు నిన్ను ముందు పెట్టుకున్నారు నీ వాక్యమును ధరించారు నీ ప్రేమను పంచారు ఒక సమర్పణతో ముందుకు సాగిపోయినటువంటి ఆ మహానేతను నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటూ నేను స్థుతిస్తూ ఉన్నా తండ్రి ఇక్కడ కుటుంబీకులున్నారు రక్త ఉన్నారు నాయకులు కార్యకర్తలు అశేషమైనటువంటి అభిమానులు కూడా ఈ స్థలమందు ఉన్నారు ఘనమైన నివాళి అర్పించటం జరుగుతుంది కీర్తన ద్వారా మహిం పొందారని నమ్ముతూ ఉన్నాను నీ లేఖన భాగంలో నుంచి నాయన వారిది సంతోషకరమైన జన్మని అది మీ ద్వారా కలిగిందని నిన్ను మహిమపరుస్తూ వారి కుటుంబం అంతటినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా మీ చేతుల్లో నీ ప్రసన్నత వారికి నిత్యము అందును గాక స్తోత్రములు డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రియకుమారులు జగన్మోహన్ రెడ్డి గారిని వారి సతీమణిని వారి బిడ్డల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క అన్నదమ్ములందరినీ తోబుట్టువుని పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభు ఇక్కడికి చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభు జాజ్ రెడ్డి గారి కుటుంబం రెడ్డి గారి కుటుంబము సుధీర్ రెడ్డి గారి కుటుంబం విమలమ్మ గారి కుటుంబం రవీంద్రనాథ్ రెడ్డి గారి కుటుంబం వారి బిడ్డలు వారి సంతానములు ప్రతి ఒక్కరూ తండ్రి ఈ ఈరోజు నాయన ఈ స్థలమందు వారిని జ్ఞాపకం చేస్తూ నేను స్తుతిస్తున్నాను ప్రతి కుటుంబంలో సంతోషము వెల్లివిరియును గాక తండ్రి ఇక్కడికి నాయన మహానేత మీద అభిమానంతో ప్రయాసతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి రక్షించండి ఆశీర్వదించండి ఇక్కడి నుండి బయలుదేరి వెళ్లే ప్రతి ఒక్కరికి జయం కాక తండ్రి నాయన సంతోషముతో సాక్ష్యమిచ్చుదురు కాక తండ్రి వాతావరణం మీరు ఇచ్చినందుకు స్తోత్రములు ఈ స్థలం ద్వారా జరిగే కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందారని నేను నమ్ముతూ ఉన్నాను సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ తరతరములు నీ కృపలో డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులందరినీ కూడా అందరికీ తేటగా కనపడే జ్యోతుల వలె వెలిగించమని క్రీస్తు దివ్య నామమున ప్రార్థించి స్తుస్తూ ముగించుకుంటున్నాము తండ్రి ఆమె పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ ప్రభు అయిన సుక్రీస్తు వారి కృపయు మరియు పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు మనతోటి సకల పరిశుద్ధులు ప్రత్యేకంగా డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులు యావన్ మందికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభురాకడ పర్యంత్రం సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక ఆమె గొప్ప నాయకుడు అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టి ఆయన చాలు వార్తను తట్టుకోలేక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలి దాదాపు ఏడు వందల మంది చనిపోయారు అంటే ఇంకా ఆయన గురించి